రష్యా ఖండంలోని ఎల్బ్రస్ పర్వతాన్ని నవీపేట్ మండల యువకుడు అధిరోహించారు. యువకుడిని నవీపేట్ మండలం నాళేశ్వర్ గ్రామస్తులు, ప్రభుత్వ పాఠశాల ఉపాధ్యాయులు మరియు సొసైటీ చైర్మన్ మగ్గరి హనుమండ్లు సన్మానించారు. నవీపేట్ మండలం నాళేశ్వర్ గ్రామంలోని రైతు కుటుంబంలో జన్మించిన ఆర్మూర్ మారుతి ఈ నెల పదిహేడవ తేదీన రష్యా ఖండంలోని ఎత్తైన ఎల్బ్రస్ పర్వతాన్ని అధిరోహించి రికార్డు సృష్టించాడు. యువకుడు స్వగ్రామం నాళేశ్వర్కు వచ్చిన మారుతికి బినోలా సొసైటీ చైర్మన్ మగ్గరి హనుమండ్లు, గ్రామాభివృద్ధి కమిటీ సభ్యులు, పాఠశాల ఉపాధ్యాయులు, వివేకానంద యువ విభాగ్ వారు, నాళేశ్వర్ ప్రభుత్వ పాఠశాల విద్యార్థులచే ఈ రోజు ఘనంగా బ్యాండ్ బాజాలతో స్వాగతం పలకడం జరిగింది. ఈ సందర్భంగా పర్వతాన్ని అధిరోహించిన మారుతి మాట్లాడుతూ గత సంవత్సరం కింద కిలిమాంజారో పర్వతాన్ని అధిరోహించడం జరిగిందని, అలాగే ఈ నెలలో రష్యాలోని ఎత్తైన ఎల్బ్రస్ పర్వతాన్ని అధిరోహించడం జరిగింది అన్నారు. ఎవరెస్ట్ శిఖరం అధిరోహించడమే తన లక్ష్యమన్నారు. మారుతి విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతూ విద్యార్థులు క్రమశిక్షణతో పట్టుదలతో ఉంటే అనుకున్నది సాధించవచ్చు అని అన్నారు. ఈ కార్యక్రమంలో సొసైటీ చైర్మన్ మగ్గరి హనుమాన్లు, పాఠశాల ఉపాధ్యాయులు, గ్రామాభివృద్ధి కమిటీ సభ్యులు సురేష్, మోహన్, వివేకానంద యువ విభాగ్ సభ్యులు శేఖర్, రఘు, రాకేష్, ఉదయ్, గ్రామస్తులు చిన్నదొడ్డి ప్రవీణ్, రమేష్, కృష్ణ, అరుణ్ తదితరులు ఉన్నారు.
ఖండంలోని ఎల్బ్రస్ పర్వతాన్ని విజయవంతంగా ఎక్కి ఈరోజు తన సొంతూరు, తన పుట్టిన ఊరు, తన తన విద్య నేర్పిన పాఠశాలలో ఈరోజు సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం ఈ సందర్భంగా చాలా ఆనందంగా సంతోషిస్తున్నాను. అలాగే ఈరోజు మారుతి గారికి మేము ఘన స్వాగతం పలికి సన్మాన కార్యక్రమం చేశామని చెప్పేసి ముందుకు వచ్చిన పాఠశాల అధ్యాపక బృందానికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే మారుతికి వెన్నంటూ ఉంటూ ప్రతి క్షణం మారుతికి సలహాలు సూచనలు ఇస్తున్న వివేకానంద యూత్ విభాగ్ వారికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే మారుతి గారు ఎక్కడో చదవలేదు, ఇక్కడ నుంచే తనకు క్రీడా రంగాన్ని నైపుణ్యాన్ని తనకు మన పాఠశాల ఉపాధ్యాయులు కల్పించారు. అలాగే ఇక్కడున్న ఉపాధ్యాయ బృందం కూడా మా నాళేశ్వర పిల్లల్ని మీ సొంత పిల్లలుగా అనుకొని వారికి ఏ ఏ కళారంగంలో నైపుణ్యం ఉన్నదో కళారంగాన్ని బయటకు తీసి మారుతిలాగే వీళ్ళందరూ కూడా తయారు చేయాలని చెప్పేసి మీ మీకు మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. అలాగే రాబోయే రోజుల్లో తను అనుకున్న లక్ష్యాన్ని ఎవరెస్ట్ శిఖరాన్ని విజయవంతంగా పూర్తి చేసుకోవాలని మారుతి గారికి మనస్ఫూర్తిగా నా తరపున, మన పాఠశాల తరపున, నాళేశ్వర్ గ్రామస్తుల తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ చక్కటి విజయంతో రావాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.
వేదికను అలంకరించిన పెద్దలందరికీ, ఉపాధ్యాయులకి అండ్ నాతోటి నా తమ్ములు చెల్లెళ్ళకి అండ్ ఇక్కడున్న ప్రతి ఒక్క పెద్దవారందరికీ నా యొక్క పేరు పేరున ఆ, నా యొక్క కృతజ్ఞతలు ఇక్కడికి వచ్చినందుకు. సో ఈ అమూల్యమైన సమయాన్ని నాకు ఇచ్చినందుకు. ఇంత పెద్ద పదహారు రోజు నైట్ మేము బయలుదేరాం. సో అప్పటికి కూడా చాలా వెదర్ కూడా బాగాలేదు, బట్ అయినా స్టార్ట్ చేసాం మేము. సో ఇప్పుడు చేస్తున్నప్పుడు ఏమైందంటే చాలా మంది వెనక్కి అవుతున్నారు, చాలా మంది బ్యాక్ రావడం కానీ ఇలాంటివి చేస్తున్నారు. బట్ మనకి ఎట్లా అనిపిస్తుంది అంటే, నేను కూడా ఒక్కొక్కసారి అనుకున్నాను, త్రీ టైమ్స్ త్రీ టైమ్స్ అనుకున్నాను నేను కిందికి రావాలని. అయితే మన ఒక ఎగ్జాంపుల్ తోటి చెప్తా. నార్మల్గా మనం ఒక ట్రైన్ టికెట్ బుక్ చేసి ఆ, అది మిస్ అయినాం అనుకోండి, తిరుపతికి కానీ ఎటన్నా కానీ ఒక ట్రైన్ టికెట్ బుక్ చేసి.